అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఈ మధ్య దాదాపు ఏడు సంవత్సరాలు ఏమవుతుంది అసలు మిషన్ కుట్టడం మానేసి, అంటే బ్లౌజులు కుట్టడం మానేసి ఏడు సంవత్సరాలు అవుతుంది. బయట వాళ్ళవి నా వరకు నేనే కుట్టుకుంటున్నాను. వాళ్ళైతే కుట్టడం ఏడు సంవత్సరాలు అయిందని కుట్టడం మానేసి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కదా, దానివల్ల కుట్టడం మానేశాను. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని కుడితే కాళ్ళకి నీరు వస్తుందని చెప్పేసి మానేశాను. అప్పుడప్పుడు ఎవరన్నా ఇంకా ఒకళ్ళిద్దరు అడిగితే ఎప్పుడన్నా కుడుతున్నాను. శారీ జిగ్ జాగ్ కూడా చేస్తాను నేనైతే మాత్రం. శారీ జిగ్ జాగ్ చేస్తాను, బ్లౌజులు కుట్టేదాన్ని. అంటే మోడల్స్ అయితే ఏం కుట్టలేదు, కానీ నేను ఎక్కడికి పోయి నేర్చుకోలేదు కదండి, ఎక్కడికి పోయి నేను నేర్చుకోలేదు. మా అత్తగారు మిషన్ కుట్టేవాళ్ళు. మా అత్తగారు మిషన్ కుడుతుంటే ఇంకా పిల్లలు కొంచెం అప్పుడప్పుడే స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఇంకేం చేస్తానంటే, మా అత్తగారు వచ్చినప్పుడు పేపర్ కటింగ్ చేయించుకున్నా. మిషన్ నేర్చుకోవడం ఎలా, నేను ఎలా నేర్చుకున్నాను అనేది చెప్తున్నాను. ఇంకా తర్వాత పేపర్ కటింగ్ చేయించుకొని ఆ పేపర్ కటింగ్తోనే కుడుతూ కుడుతూ చిన్నగా ఎట్టొకటి నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఇంకా ఇంటి పక్కల ఎవరన్నా అడిగితే కుట్టడం కుట్టడం స్టార్ట్ చేశాను. కుడుతున్నాను బాగానే, అంటే పర్లా ఎక్కువ కుట్టలేదు, కానీ ఇంట్లో పని చేసుకుంటూ నా కాలక్షేపానికి కుట్టుకుంటూ ఉండేదాన్ని. మామూలు మిషన్ ఉంది, మా అత్తగారు తెచ్చిన మిషనే, దాని దాని మీదనే కుట్టుకుంటూ ఉన్నా. తర్వాత నేను మా వారిని అడిగా, మావయ్య జిగ్జాగ్ మిషన్ కూడా తెచ్చిస్తే కొంచెం, అంటే బ్లౌజులు కుట్టించుకునే వాళ్ళు శారీస్ కూడా కుట్టించుకుంటారు కదా అని చెప్పేసి తెప్పించుకున్నా. అప్పుడెంత, అప్పుడు మిషన్ రేటు గుర్తులేదు కానీ దాదాపు పదిహేను సంవత్సరాల పైనే అవుతుందండి ఆ మిషన్ తీసుకొచ్చి, జిగ్జాగ్ మిషను. ఇప్పటికీ చెక్కు చెదరలేదు, అంత బాగుంది మిషన్ అయితే మాత్రం. నేను మానుకోవడానికి కారణం ఏంటంటే నాకు మిషన్ కుడితే గిట్టట్లేదు. దాని తోడు ఏంటంటే కొంతమంది డబ్బులు వెంటనే ఇచ్చే వాళ్ళు ఉంటారు, రేటు అంత ఇంత అక్కడంత నీకాడింత అని రేటు కొంచెం ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనకి గిట్టుబాటు కానప్పుడు మానుకోవడం మంచిది కదా అని చెప్పేసి మానుకున్నాను. చాలా మంది అయితే, అంటే కొంతమంది అయితే మాత్రం వెంటనే ఇచ్చేస్తారు. అసలు నిజంగా నాకైతే అట బ్లౌజులు కుట్టడానికి ఇచ్చినప్పుడే డబ్బులు ఇచ్చేసేవాళ్ళండి. ఎవరికైనా కష్టపడ్డప్పుడు కష్టపడ్డ వెంటనే డబ్బులు పడితే ఆనందం వేరు కదా. నేను కూడా ఏంటంటే నా ఖర్చుల కోసం అని చెప్పేసి కుట్టుకుంటూ ఉండేదాన్ని. ఇంట్లోకి వచ్చిన తర్వాత దాదాపు ఏడు సంవత్సరాలు బ్లౌజులు కుట్టడం మానేసిన. శారీ జిగ్జాగ్ వేయడం అయితే మాత్రం దాదాపు ఒక నాలుగు సంవత్సరాలు ఏమవుతుంది. ఎప్పుడన్నా ఎవరన్నా ఇంకా తెలి మరీ తెలిసిన వాళ్ళు అడిగితే కుట్టిస్తూ ఉన్నాయి. దాదాపు ఇప్పుడు ఈ మధ్య అయితే మాత్రం నాలుగు సంవత్సరాలు అవుతుంది శారీస్ అసలు కుట్టక. ఒక ఆంటీ ఉంది, అమ్మ నాకు ఎక్కడ కుట్టించుకున్నా కుదరలేదు, నువ్వు నువ్వు కుట్టి అమ్మ అంటేను సరే అని చెప్పేసి. ఇంకా ఈ మిషన్ ఉంది కదండి, ఈ మిషన్ బరువు చాలా బరువు. ఇదే జిగ్జాగ్ మిషన్ కూడా చూపిస్తాను, పిప్పు పెడతానులే. ఈ మిషన్ అయితే మాత్రం చాలా బరువు ఉంటది, నేను ఎత్తి పెట్టలేను. నేను ఇంతకుముందు అయితే నేను నేనే అంటే రెండు బెడ్లు ఉన్నాయి, మిషన్ బెడ్లు మొత్తం రెండు ఉన్నాయి. రెండు ఉన్నప్పుడు ఏమైందంటే ఇల్లు కొంచెం ఇరుకైందానా ఒక బెడ్ మొత్తం ఊడదీసి పక్కన పెట్టేసిన. ఇప్పుడు ఈ ఈ ఇది ఉంది కదా, ఈ స్టాండ్ మీదనే మిషన్లు మార్చుకుంటూ ఉండాలి మేగర్లు. అంటే ఇదేమో జిగ్జాగ్ మిషను, ఇప్పుడు దీని అవసరం వచ్చినప్పుడు దీన్ని పెడతా. మామూలు మిషన్ ఎక్కువ శాతం మామూలు మిషన్ ఏముంటది, ఇంకా శారీ జిగ్జాగ్ చేయాలన్నప్పుడు మాత్రమే ఈ మిషన్ పెడతాను. ఇది ఇప్పుడు నేను పెట్టలేను కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. దాన్ని చూడ ఎక్కువసేపు కూర్చుని నాకు కాళ్ళకి నీరు వస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి సరేలే ఇంకా ఎక్కడ కుట్టించుకున్నా కొంచెం అంత నాకు నచ్చలేదమ్మా నువ్వు కుట్టి అంటేను ఇంకా తీసుకొచ్చింది. ఎన్ని చీరలు తెలుసా? పద్నాలుగు చీరలు అండి, ఒకటి కాదు రెండు కాదు పద్నాలుగు చీరలు తెచ్చిచ్చింది. చూడు సౌండ్ వస్తుంది ఎక్కడో, ఇట్టుంటది. చూసారు కదా, ఏదైనా వీడియో చేసుకుందామంటే చాలా అస్సలు చాలా డిస్టర్బెన్స్ గా ఉంటది. మీకు అసలు విషయం చెప్పలేదు కదండి. నేను ఫస్ట్ బ్లౌజ్ కుట్టి కుట్టడం స్టార్ట్ చేసినప్పుడు పన్నెండు రూపాయల కానీ స్టార్ట్ చేశానండి. పన్నెండు రూపాయలు దాదాపు ఇరవై పదిహేను సంవత్సరాల పైనుంచే, దాదాపు ఇరవై సంవత్సరాల క్రితము పది పన్నెండు రూపాయల కానీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఎంత తీసుకుంటున్నాను తెలుసా? నేను కుట్టించుకునేటప్పుడు మాత్రం ఏడు రూపాయల కాడి నుంచి కుట్టించుకున్నా. నేను కుట్టడం నేను కుట్టించుకునేటప్పుడు ఏడు రూపాయల కాడి నుంచి, నేను కుట్టేటప్పుడు మాత్రం పన్నెండు రూపాయల కాడి నుంచి స్టార్ట్ చేశానండి. శారీ ఫాల్ కూడా అప్పట్లో పన్నెండు రూపాయలు, బ్లౌజ్ కుడితే పన్నెండు రూపాయలు, చీర ఫాల్ కుడితే పన్నెండు రూపాయలు, అలా స్టార్ట్ చేశాను. అంటే నేను ఎక్కువ మళ్ళా వేరే చోట ఎక్కువ తీసుకుంటాను, కానీ నేనేంటంటే సరేలే మరి అంత ఎక్కువ మనం ఎందుకంటే నలుగురు వస్తారు కుట్టి కుట్టించుకుంటారని చెప్పేసి అలా స్టార్ట్ చేశాను. కానీ అన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు ఎంత తీసుకుంటాను తెలుసా? బ్లౌజ్కి బ్లౌజ్కి two two by two blouse అయితేనేమో, అదే అదే అది కూడా చెప్పాలి కదా, టూ బై టూ బ్లౌజ్ అయితేనేమో పన్నెండు రూపాయలు, లైనింగ్ బ్లౌజ్ అయితేనేమో ఇరవై ఐదు రూపాయలు ఇరవై నాలుగు రూపాయలు తీసుకునేదాన్ని. శారీ పన్నెండు రూపాయలు చెప్పాను కదా, శారీ జిగ్జాగ్ చేసి అంచులు కుడితే పది పన్నెండు రూపాయలు. మళ్ళా ఇప్పుడు ఇప్పుడు రేట్ ఎంత తెలుసా? అంటే నేను మామూలుగానే డిజైన్స్ ఏం కుట్టానండి, మోడల్స్ ఏం కుట్టాను, మామూలు సాదా బ్లౌజులే. లంగాలు కుడితేనేమో ఇప్పుడు ఇప్పుడు వంద తీసుకునేదాన్ని, ఇప్పుడు కుట్టట్లేదు లంగాలు. లంగాలు ఏంటంటే దానికి తగ్గట్టు ఆ నూట ఇరవై రూపాయలు పెడితే లంగా వస్తుంది, ఇంక వంద రూపాయలు కుట్టుకులు ఏమిచ్చి తీసుకుని కుట్టు కుట్టించుకుంటారు, కష్టం కదా, అందుకని కుట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు కుట్టించుకోవట్లేదు, ఎక్కువ రెడీమేడ్ లంగాలే వాడుతున్నారు. నేనైతే మాత్రం పట్టు చీరల ముళ్ళు కూడా వేస్తానండి. అసలు వేరే ఇంట్లో ఉన్నప్పుడు అయితే పట్టు చీరలు, ఆ పెళ్లి పట్టు చీరలు అంటే నాకు తెలిసిన వాళ్ళందరూ ఒకరి ద్వారా ఒకరు తెలుసుకొని పెళ్లి పట్టు చీరలు ముళ్ళు వేయించుకోవడానికి వచ్చేవాళ్ళు. ఆ మళ్ళా ఎక్కువ శాతం ముళ్ళు వేయించుకునేవాళ్ళు. ఇప్పుడు ఫాల్స్లు కుడితే ఎంతో తెలుసా? ఈ ఫాల్స్ కుడితే ఇప్పుడు ఈ గోల ఎక్కువైపోయింది. ఏం చేశాను ఇంకా సరే అని చెప్పేసి మాట్లాడుతున్నా. ఇప్పుడు చీర ఫాల్స్ కుడితే మామూలుగా అయితే సెంటర్లో రేట్ వేరే ఉంది, ఇక్కడ మాత్రం ముప్పై రూపాయలు. నేను కుడితే ముప్పై రూపాయలు. ఆ నేను కుడితే ముప్పై రూపాయలు చెప్పేసి వస్తారు కదా, వస్తే కొంతమంది ఏమంటారంటే వేరే చోట పాత ఎక్కువ కుడుతున్నారు కదా అంటారు. ఏం వస్తుందండి చెప్పండి, ఏమి ఏం వస్తుంది? కానీ నేనేంటంటే అంత ఎక్కువ తీసుకోకూడదని చెప్పేసి చాలా తక్కువగా తీసుకుంటా, ఎందుకంటే తక్కువ తీసుకుంటా. ఇప్పుడు ఈ ఫాల్స్ కుడితే ముప్పై రూపాయలు అండి. ఇప్పుడు బ్లౌజ్ కుడితే ఎంతో తెలుసా? టూ బై టూ బ్లౌజ్ కుడితే వంద రూపాయలు, లైనింగ్ బ్లౌజ్ కుడితే రెండు వందల రూపాయలు. అది సాదాగా కుడితే. అంటే నేను ఎప్పుడు పైపింగ్లు ఇవన్నీ ఎప్పుడు ఏమి వేయలేదండి. నేనంటే బయటికి వెళ్ళి నేర్చుకోలేదు కదా, అందుకని చెప్పేసి నేను మా సాదా బ్లౌజులే కుట్టేదాన్ని ఎక్కువ శాతము. శారీస్ కుట్టేటప్పుడు మాత్రం ఎప్పుడైనా సరే ముందుగా మనం బ్లౌజులన్నీ నీట్గా క్రాసులు లేకుండా అంచులు బ్లౌజులన్నీ చీర కొలతేసుకొని బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారా, నేనైతే చీర కొలతేసి ఆ చక్కగా బ్లౌజులన్నీ కట్ చేసి క్రాసులు తీసుకొని నీట్గా పక్కన పెట్టేశాను. ఫాల్సులు కూడా చూసారు కదా, ఇలా నీట్గా ఆ పిండి వేసుకొని మడతలు మడతలు పెట్టి పెట్టుకున్నాం అనుకో, ఐరన్తో కూడా పని లేదండి. నేను అసలు ఐరన్ చేయలేదు, చూడండి ఎలా ఉన్నాయో చూసారు కదా. నేనైతే ఇలా నేర్చుకున్నానండి మిషన్. నేను ఎక్కడికి పోయి నేర్చుకోలేదు, కొంత నాకు సరిపోద్ది. మా వారు నేర్చుకోమంటాడు కానీ ఏమైనా కుట్టుకొని నేర్చుకో అంటాడు. నాకేంటంటే నాకు కొంచెం బాగా హెల్త్ బాగాలేదనా, నాకు పిల్లలతో నా పని నాకు సరిపోద్ది, ఎందుకని ఇంట్లో కాలక్షేపానికి లేదు నా ఖర్చులకు వస్తాయని చెప్పేసి కుట్టుకుంటాను. కానీ కొంతమంది మాత్రం నిజంగా చెప్తున్నా కదా, ఆ కుట్టించుకొని దాదాపు నెలల తరబడి డబ్బులు మనం అడిగితే కానీ ఇవ్వరండి. అలాంటప్పుడు ఏంటంటే ఇంకెందుకు ఇంత కష్టపడి కుట్టి అనిపిస్తుంది. నిజంగా నేను అందుకే మానుకుంది, సగం మానుకుంది కూడా అందుకే. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి అర్జెంట్ అర్జెంట్ అని వస్తారు, అర్జెంట్ అని కుట్టిస్తా, కానీ మనకు వెంటనే డబ్బులు ఇస్తే ఆనందం వేరు కదండి. అందుకనేది ఇంకా నేను సగం మానేసాను. అందుకే మా వారు కూడా వద్దులే, ఇప్పుడు అంత కష్టపడి కుడతావు, కాళ్ళు చేతులు కాళ్ళకు నీరు వచ్చేటట్టు, మరి డబ్బులు వెంటనే ఇస్తారు ఇవ్వరు కదా, ఎందుకు అంత కష్టపడి కుట్టడం, వద్దు మానేసి అన్నాడు. అందుకని మానేశానండి. మళ్ళా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళా స్టార్ట్ చేయడం అంటే శారీ జిగ్జాగ్ చేస్తా, శారీస్ ఓన్లీ శారీస్ జిగ్జాగ్ అయితే చేస్తానండి. నేనైతే మాత్రం శారీ జిగ్జాగ్ చేసేందుకు ముప్పై రూపాయలు తీసుకుంటాను. సెంటర్లో రేట్ ఎక్కువ ఉంది కానీ నేను ముప్పై తీసుకుంటాను. ఆ చీరల ముళ్ళు కూడా వేస్తానండి, శారీస్ ముళ్ళు కూడా వేస్తాను, పట్టు చీరల ముళ్ళు వేస్తాను. పట్టు చీరల ముళ్ళు వేసినందుకు రేట్ అయితే <laughs> నూట ఇరవై రూపాయలు తీసుకుంటాను. పట్టు చీర ముళ్ళు వేసేది చిన్న పని కాదు, దారాలు తీసి ముళ్ళు వేయడానికి చాలా కష్టం. అవి కుట్టే కాదండి, అవి నేను వేయను. చీరలోనే పట్టు చీరలోనే దారాలు తీసి వేస్తారు కదా, అది వేస్తాను నేను. పట్టు చీర ముళ్ళు వేసినందుకు నూట ఇరవై తీసుకుంటాను. ఇవి ఉన్నదిగా ఫాల్స్ని కుడితే ముప్పై రూపాయలు తీసుకుంటాను. ఇదండి ఇవాళ వీడియో. నేనైతే మాత్రం మళ్ళా మిషన్ కుట్టడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అలా కాకపోతే కొంచెం ఏంటంటే కొంచెం కాలం అనుకూలంగా లేదు కాబట్టి సరే మన దగ్గరకు వచ్చి మనం ఎందుకు కాదనాలా, మన దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మనం కాదనకూడదని చెప్పేసి నేను సరే అని చెప్పి తీసుకున్నా. ఇలానే ఒకటి అర వస్తే కుట్టుకుంటూ నాకు కొంచెం కాలక్షేపంగా ఉంటది. ఇంట్లో ఏం పని ఉంది, కాలక్షేపం కావాలి కదా. ఖాళీ కూర్చోవడం కన్నా కానీ ఇలా ఒకటి అర కుట్టుకుంటూ ఏదో చిన్న చిన్న వంట వీడియోలు చేసుకుంటూ ఉందాం అనుకుంటున్నాను. ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుందండి, కొంచెం అప్పుడు హైప్ అనే బటన్ చూపిస్తుందండి. సో హైప్ నొక్కండి. హైప్ నొక్కితే కొంచెం మా వీడియో రీచ్ రీచ్ పెరుగుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శారీ జిగ్జాగ్ జిగ్జాగ్ ఎలా చేస్తారు అనేది రేపు చూపిస్తానండి. రేపు వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. అంచులు ఎలా కొడతారు, దానికి నెంబర్లు అంటే శారీకి నెంబర్లు పెంచుకునేది, ఆ అంచులకే నెంబర్ పెట్టుకోవాలా, ఫాల్స్కే నెంబర్ పెట్టుకోవాలా అనేది రేపు చూపిస్తాను. ఓకేనా, బాయ్ అండి.